Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో గోధుమ రవ్వతో లడ్డు ఎలా చేయాలో చూద్దామండి. ఇది super taste and healthy laddu అండి. తప్పకుండా ట్రై చేయండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా హెల్దీ లడ్డు సూపర్గా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్ అండి. చక్కెర లేకుండా పానకం లేకుండా ఎలా చేయాలో చూద్దాం రండి. మరి ప్యాన్ పెట్టేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు గోధుమ రవ్వ వేసుకొని ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు బాగా వేయించుకోవాలి. సెవెన్ టు ఎయిట్ మినిట్స్ తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని సన్నగా తురుముకున్న బెల్లాన్ని హాఫ్ కప్పు వేసుకోవాలి. బెల్లాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఈ బెల్లం కరుగుతుంది అన్న టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని ఎలాచి పౌడర్ వేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మనకు రెడీ అయినట్టే. ఇప్పుడు ఇందులో కొంచెం నేతిలో వేయించిన కిస్మిస్లను కూడా వేస్తున్నాను. మీకు ఇంకా ఏమైనా అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. ఈ కిస్మిస్లను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనకు నచ్చిన షేప్లోనే లడ్డూని చుట్టుకోవడమే. అంతే ఫ్రెండ్స్, హెల్దీ లడ్డు రెడీ అయినట్టే. మనకు ఈ లడ్డు సింపుల్ ఇంగ్రీడియంట్స్తో రెడీ అయింది. పంచదార లేకుండా, పానకం లేకుండా సూపర్ డూపర్గా లడ్డు అనేది రెడీ అయిపోయింది. ఈ లడ్డు అనేది వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి. చాలా సూపర్గా ఉంటుంది అండ్ టేస్ట్ అండ్ హెల్దీ కూడా. ఇలాంటి మరెన్నో హెల్దీ సూపర్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Bye.